Hi everyone, welcome back to our YouTube channel Americalo Aadya. ఈరోజు వచ్చేసి నేనైతే ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. సో అదేంటంటే కందనకాయల కర్రీ అనమాట. అది వచ్చేసి హార్ట్స్ అండ్ గిజార్డ్స్ కర్రీ అనమాట. దానిని మనం తెలుగులోని కందనకాయలు గుండెకాయల కర్రీ అంటాము. సో దీన్ని కర్రీ లాగా ఫ్రై లాగా కాకుండా రెండింటికి మధ్యలో అయితే చేస్తున్నాను. సో దాన్ని అయితే మీకు ఎలా చేయాలో చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఈ కందనకాయలు తినడం వల్ల మనకైతే చక్కగా ఐరన్ వస్తుంది అండ్ ప్రోటీన్ కూడా వస్తుంది దీనివల్ల. దాంతోపాటుగా మన శరీరానికైతే చాలా శక్తిని ఇస్తూ రక్తహీనతను తగ్గించడంలో అయితే మనకి బాగా ఉపయోగపడుతుంది. సో దానివల్ల మనకి ఆరోగ్యకరంగా ఉంటాము. ఇక్కడ మాకు హెచ్ఈబిలో అయితే ఈ రెండు కూడా సపరేట్గా దొరుకుతాయి, చికెన్ గిజార్డ్స్ అని అలాగే చికెన్ హార్ట్స్ అని. ఈ రెండింటిని తెచ్చుకొని మేమైతే ఈరోజు కర్రీని ప్రిపేర్ చేస్తున్నాము. నాకైతే ఇక్కడికి వచ్చే వరకు ఇలాంటి ఒక రెసిపీ ఉంటుంది, ఇలా కందనకాయలు అనే వాటిని అంటారు అనే చెప్పి నాకైతే అస్సలు తెలీదు. ఒకసారి డాలస్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే తనైతే ఇట్లా ఫ్రై చేసి పెట్టిందనమాట. వాళ్ళు చెప్పారు అప్పుడు ఈ రెసిపీ ఒకటి ఉంటుంది, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అని. వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ట్రై చేశాను, చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత నుంచి నేను కూడా ఇంటికి వచ్చి ట్రై చేశాను. అప్పటి నుంచి మాకు కూడా పర్వాలేదు, చాలా బాగానే అనిపించింది అండ్ హెల్దీ కాబట్టి వండుకోవడం అనేది ట్రై చేసామన్నమాట. దీనికోసం అయితే ముందుగా స్టవ్ పైన ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. అందులోని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసేసాను. దాంతో పాటుగా ఒక 4 పచ్చిమిర్చిని అయితే యాడ్ చేశాను, కట్ చేసుకొని పెట్టుకున్నవి. ఈ రెండు బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 రెబ్బల కరివేపాకును అయితే వేసాను. కరివేపాకు ఇచ్చే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందులో ఉండే నీచు స్మెల్ అలాంటిది ఏమన్నా ఉంటే రాకుండా కూడా ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది డామినేట్ చేస్తుంది కాబట్టి సో కరివేపాకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. సో మనం నాన్ వెజ్ కర్రీస్ ఏవి చేసుకున్నా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మ్యాండేటరీ. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ గిజార్డ్స్ని హార్ట్స్ని కూడా ఇందులోని యాడ్ చేసేసుకోవాలన్నమాట. అదే కందనకాయల్ని గుండెకాయల్ని కూడా ఇమీడియట్గా యాడ్ చేసేసుకోవాలి. దానిని అంతటినీ కూడా ఒకసారి కలుపుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పును అయితే వేసుకొని ఈ రెండింటిని బాగా కలుపుకొని దాన్ని అయితే కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 5-10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అందులో నుంచి వాటర్ అంతా కూడా సపరేట్ అవుతుంది. సో ఈ స్టేజ్ వరకు కూడా మగ్గనివ్వాలన్నమాట. ఇలా వాటర్ సపరేట్ అవుతున్న టైంలోని ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేయాలి ఇందులోకి. దాంతో పాటుగా ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మూతనైతే పెట్టేసుకోవాలి.
దీనినైతే ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా చెప్పాలి అంటే అందులో ఉండే వాటర్ కంటెంట్ మొత్తం పోయి ఆయిల్ తేలే వరకు అయితే ఇక్కడ ఉడికించుకోవాలన్నమాట. సో ఈ స్టేజ్లో తీసుకుంటే మనకి కొంచెం కర్రీ లాగా ఉంటుంది. దీన్నే మనం కొంచెం ఎక్కువసేపు ఉంచుకుంటే, బాగా ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే అదే ఫ్రై అవుతుంది అనమాట. సో ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే నేను తీసేసాను, ఫ్రై వరకు ఉంచుకోలేదు. ఎందుకు అంటే మనకి కలుపుకోవడానికి అన్నంలో గ్రేవీ లాగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది అని ఈ స్టేజ్లో అయితే నేను కాస్త కొత్తిమీరని జల్లుకొని నేనైతే దింపేశాను అనమాట. గ్రేవీ లాగా వద్దనుకున్న వాళ్ళు ఇంకొద్దిసేపు ఉంచుకొని మగ్గబెట్టుకుంటే సరిపోద్దన్నమాట. అది కాస్త ఫ్రై లాగా అయిపోద్ది. అంతేనండి, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే ఈ కందనకాయల కర్రీ అయితే రెడీ అయిపోయింది. రుచికి రుచి, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేసేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే, మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.